Hi friends, welcome to our channel. Usha బయటికి వెళ్తూ ఉంటుంది. మధ్యలో రాకేష్ వచ్చి కార్ దగ్గర ఉషని ఆపుతాడు. హాయ్ ఉషా, ఎలా ఉన్నావు? నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాతో మీరేం మాట్లాడతారు అని ఉష ప్రశ్నిస్తూ ఉంటుంది. పెళ్లి విషయం ఇంట్లో మహాలక్ష్మి గారు చెప్పే ఉంటారు కదా, దాని గురించే మాట్లాడదామని వచ్చాను అని అనటంతో, మా పెద్దమ్మ చెప్పింది కానీ మా మమ్మీ వాళ్ళకి ఇష్టం లేదు కదా అని చెప్పి ఉష అడుగుతూ ఉంటుంది. వాళ్ళందరి అభిప్రాయం నాకు అనవసరం, కానీ నా అభిప్రాయం చెప్పమంటావా ఉషా? నువ్వు చాలా అందంగా ఉంటావు, ప్రీతి కంటే బెటర్గా అందంగా ఉంటావు. తను లోకల్ అయితే నువ్వు ఇంటర్నేషనల్, అంత అందంగా ఉంటావు. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, మన పేరు చాలా బాగుంటుంది, ఒకసారి ఆలోచించుకో. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను బాగా చూసుకుంటాను. నీకు ఇష్టమైతే కనుక నాకు చెప్పు, ఇదిగో నా నెంబర్ అని తన ఫోన్ లాక్కొని నెంబర్ని ఫీడ్ చేస్తాడు రాకేష్. నీ కాల్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, నీ అభిప్రాయం ఏంటో నాకు చెప్పు అని చెప్పి రాకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఉష ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మహాలక్ష్మి వస్తుంది అక్కడికి. హాయ్ ఉష అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. పెద్దమ్మ మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. కంగారు పడకు, నువ్వు రాకేష్తో మాట్లాడటం నేనంతా చూశాను, ఎవరితో చెప్పనులే. తనకి నువ్వంటే ఇష్టమని నాకు అర్థమైంది, మరి నీకు ఇష్టమేనా అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. అంటే మమ్మీకి ఇష్టం లేదు కదా పెద్దమ్మ అని చెప్తూ ఉంటుంది. నీకెందుకు అవన్నీ, కోరి వచ్చాడు కాబట్టి నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, తను చాలా మంచిగా మారిపోయాడు, నీకు ఇష్టమైతే చెప్పు, మీ పెళ్ళి ఎలా ఎక్కడ చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పడంతో ఇక ఉష సరే పెద్దమ్మ మీ ఇష్టం అని చెప్పి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకప్పుడు మహాలక్ష్మి అనుకుంటుంది, మీ పెళ్ళి ఎంత తొందరగా చేయగలిగితే నేను అంత సేఫ్ ప్లేస్లో పడినట్టు, తొందరగా మీ పెళ్ళి జరిపించేస్తాను, నేను సేఫ్ అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి చాలా అందంగా అద్దం ముందు నుంచొని రెడీ అవుతూ ఉంటుంది. అర్చన వచ్చి, ఏంటి మహా, ఏదో బిజినెస్ కాన్ఫరెన్స్కి వెళ్తున్నట్టు ఫంక్షన్కి వెళ్తున్నట్టు రెడీ అవుతున్నావు, నువ్వు వెళ్ళేది ఆ కుక్కల బండిలో శారీస్ అమ్మటానికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మహా అంటుంది, నేను శారీస్ అమ్మటానికి వెళ్ళినా షేర్స్ అమ్మటానికి వెళ్ళినా ఇలాగే నా లుక్ ఇలాగే రిచ్గానే ఉంటుంది అని చెప్తూ ఉంటుంది గర్వంగా. నీకు చీరలు అమ్మటం అలవాటు లేదు కదా, నువ్వు ఈ పందెంలో గెలవగలవా మహా అని అడుగుతూ ఉంటుంది అర్చన. అదేమైనా బ్రహ్మ విద్య రాకపోవటానికి కొన్ని మనకి ఎక్స్పీరియన్స్లు అవసరం లేదు, అన్నీ అలా జరిగిపోతూ ఉంటాయి, అవలీలగా అమ్మగలను అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. పద, అయినా నువ్వమ్మగలవా అని అడుగుతున్నావేంటి అర్చన, నువ్వు కూడా నాతో పాటు చీరలు అమ్మటానికి రావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నేనెందుకు, పందెం కాసింది నువ్వు కదా, మధ్యలో నేనెందుకు, నాకైనా చీరలు అమ్మటం రాదు, కొనుక్కోవటం కట్టుకోవటం మాత్రమే వచ్చు అని అర్చన చెప్తూ ఉంటుంది.
ఏదేమైనా మనిద్దరం కలిసే ఉండాలి, కలిసి ఉంటేనే ఆ సీతని ఓడించగలం. విడిపోయాము అంటే మనకే నష్టం. నువ్వు కూడా నాతో పాటు రా, నాకు తోడుగా ఉంటే చాలు, నువ్వు అమ్మక్కర్లేదు అని మహా చెప్తూ ఉంటుంది. నీతో పాటు పార్ట్నర్గా ఉండడమే నీ మధ్యన నా కొంప మునుగుతోంది అని అనుకుంటూ ఉంటుంది. ఆ తప్పదా అని అడుగుతుంది. తప్పదు, పద వెళ్దాం అని చెప్పడంతో, అయినా ఇప్పుడు సీత ఆఫీస్కి వెళ్తే నిజంగానే గెలిస్తే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంత సీన్ లేదు దానికి అని చెప్పి ఆఫీస్లో ఉన్న మేనేజర్కి ఫోన్ చేస్తుంది మహాలక్ష్మి. ఈ రోజు నుంచి ఒక వారం రోజుల పాటు నా కోడలు సీత ఆఫీస్కి వస్తుంది. తను ఏది అడిగినా సరే సరిగ్గా చెప్పొద్దు, తనని అది ఇది అని అడిగి ఉక్కిరి బిక్కిరి చేయండి. వారం రోజుల్లో కాదు రెండు రోజుల్లో పారిపోయి వచ్చేయాలి ఆఫీస్ నుంచి, నా వల్ల కాదు అని చెప్పి మీరు అలా చేయాలి, అర్థమైంది కదా అని ఆర్డర్ వేస్తుంది. ఇక తను సరే అని అంటాడు. చూసావా అర్చన, ఆఫీస్కి వెళ్ళక ముందే నేను దానికి ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాను, అది ఖచ్చితంగా ఓడిపోతుంది, నువ్వేం కంగారు పడకు పద అని చెబుతూ ఉంటుంది. మనం చీరలు అమ్మటం అవసరమా, తను ఎలాగో ఓడిపోతుంది కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అమ్మితేనే కదా మనం గెలిచేది అని చెప్పి అర్చనని తీసుకుని వెళ్తుంది. కింద హాల్లో జన, గిరి, రామ్ అందరూ ఉంటారు. ఏంటి చెల్లాయ్ రెడీ అయిపోయావా చీరలు అమ్మటానికి అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. ఏ నాకేమైనా భయం అనుకున్నావా, ఎలాగైనా చూడు ఎంత త్వరగా అమ్మేస్తానో అని మహా చెప్తూ ఉంటుంది. ఇంకోసారి ఆలోచించుకో మహా అని జన చెప్తూ ఉంటాడు. ఇంతవరకు వచ్చాక తగ్గేదే లేదు అని చెప్తూ ఉంటుంది మహా. ఇంతకీ సీత ఎక్కడ భయపడి పారిపోయిందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు చలపతి, సీత భయపెట్టేదే కానీ భయపడేది కాదు, అదుగో చెల్లాయి వస్తుంది చూడు సీత అని చెప్పడంతో సీత మహాలక్ష్మిలానే రెడీ అయ్యి చాలా అందంగా ల్యాప్టాప్ బ్యాగ్ కూడా పట్టుకుని స్టెప్స్ దిగి వస్తూ ఉంటుంది. అందరూ సీతని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పులిని చూసి పిల్లి వాతలు పెట్టుకుందంట, అలా ఉంది. మహాలక్ష్మిలాగా రెడీ అయితే ల్యాప్టాప్ పట్టుకొని వెళ్ళిపోతే నువ్వు ఆఫీస్లో అంతా చూసుకోగలనని అనుకుంటున్నావా అని జన, అర్చన అడుగుతూ ఉంటారు. నేను పిల్లిని కాదు పులిని, నేను ఇలా రెడీ అయింది లుక్ కోసం మాత్రమే. నా బ్రెయిన్ నా తెలివితేటలు అలానే ఉన్నాయి. నా బ్రెయిన్ నా తెలివితేటలతోనే నేను ఈ పందెం గెలుస్తాను, చూస్తూ ఉండండి అని చెప్తూ ఉంటుంది. సరే అయితే నువ్వు రామ్ ఎలాంటి హెల్ప్ చేయకూడదు సీతకి అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. నాకెవ్వరి సపోర్ట్ అవసరం లేదు, మీరే తోడుగా అర్చన అత్తయ్యని కూడా తీసుకువెళ్తున్నారు అని ఎగతాళి చేస్తూ ఉంటుంది లక్ష్మి మహాలక్ష్మిని. ఇక సీత, సరే నాకు ఆఫీస్కి టైం అయింది, మామ నువ్వు వస్తున్నావా రావట్లేదా అని అడుగుతూ ఉంటుంది. నేను తర్వాత వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పటంతో ఇకప్పుడు సీత బయలుదేరి వెళ్తుంది. మహా అర్చన కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. జైలుకు వెళ్ళి అక్కడ సుమతితో కలిసి మాట్లాడుతూ ఉంటుంది. సీత ఏంటి ఈ గెటప్ అని అడుగుతూ ఉంటుంది. సుమతి, ఏం జరిగిందో మొత్తం వివరించి చెప్తూ ఉంటుంది ఛాలెంజ్ గురించి. తప్పు చేసావు సీత, నీ వల్ల అవుతుందా? ఇదివరకు డ్యాన్స్ అంటే నాకు వచ్చు కాబట్టి నేర్పించాను, ఇప్పుడు నాకు రాదు కదా, గెలవగలవా అని అడుగుతూ ఉంటుంది. నాకు గెలిచే ధైర్యం నమ్మకం రెండు ఉన్నాయి అత్తమ్మ, నేను గెలుస్తాను, మీ ఆశీర్వాదం ఉంటే చాలు నాకు అని చెప్పి ఆశీర్వాదం తీసుకొని ఆఫీస్కి వెళ్తుంది. అక్కడ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటుంది. సీత రాగానే అందరూ గుడ్ మార్నింగ్ అని లెగిసి విష్ చేస్తూ ఉంటారు. కాసేపట్లో మీటింగ్ స్టార్ట్ అవ్వబోతుంది, మీరందరూ ఫైల్స్ తీసుకొని రండి అని చెప్తే లోపలికి వెళ్తుంది. ఇక మహాలక్ష్మి సీట్లో కూర్చొని అలా గిరగిరా సీట్ అంతా తిరుగుతూ ఉంటుంది. హై రంగుల రాట్నం లాగా ఉంది చిన్నప్పుడు స్కూల్లో లాగా అని చెప్పి ఆడుకుంటూ ఉంటుంది సీత. ఇకప్పుడు రామ్ వచ్చి, సీత నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఇది రంగుల రాట్నం చేసేసావా సీట్ని అని అడుగుతూ ఉంటాడు. ఇంతకీ అది పైల్ కాదు ఫైల్స్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మీరు మాకు సపోర్ట్ చేయనన్నారు కదా, మీరు ఇక్కడ ఏంటి మీ పోస్ట్ అని అడుగుతూ ఉంటుంది సీత. సీఈఓని అని చెప్పడంతో అయితే మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం అని చెబుతూ ఉంటుంది. ఇక రామ్ వెళ్తూ ఉంటాడు. ఇక అందరినీ మీటింగ్కి పిలుస్తూ ఉంటుంది. సీత ఈ పందెంలో ఎలా గెలుస్తుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక సీతని చూసి రామ్ చాలా గర్వపడుతూ ఉంటాడు. సీత మాత్రం మామని భలే భయపెట్టేశాను అని చెప్పి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అందరూ ఆఫీస్ లోపలికి మీటింగ్కి వస్తూ ఉంటారు. సీత ఏం చెప్పబోతుందో చూద్దాం.